అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వచ్చేసి హాట్ టాపిక్గా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు నిర్మలా సీతారామన్ గారు. ఇప్పుడు దానిలో వచ్చేసి ట్యాక్స్ ప్లేయర్లకు రిలీఫ్, పద్దెనిమిది లక్షల వరకు కూడా నో ట్యాక్స్, జాయింట్ ట్యాక్సెస్ సహా బడ్జెట్లో ఎనిమిది కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. మొత్తం అసలు ఏమి ఫిబ్రవరి ఒకటో తారీఖున మనకి ఈ రోజున ప్రవేశపెట్టే వార్షిక బడ్జెట్లో పన్ను చెల్లింపుదారులకు బిగ్ రిలీఫ్ లభించనుందని సమాచారం. ఈసారి ఏకంగా ఎనిమిది రకాలుగా మార్పులు చేయనున్నారట. ముప్పై శాతం పన్ను స్లాబుల్లో మార్పు, కొత్తగా జాయింట్ ట్యాక్సెస్ను, అలానే కొత్త పన్ను విధానంలో section eight C eight D వంటివి తీసుకురావటం సహా మొత్తం ఎనిమిది రకాల ప్రయోజనాలు ఇస్తారని అంచనాలున్నాయి. మరి వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు ఎలాంటి ఉపశమనం కోరుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా ఎంకరేజింగ్గా ఉండి ఇలాంటివి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజున జరిగే బడ్జెట్ సమావేశంలో మనకి వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సమయం దగ్గర పడింది. ఈసారి సామాన్యుడికి ఊరట కల్పించే భారీ ప్రకటనలు ఉండనున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. గడిచిన రెండేళ్లలో ప్రభుత్వం కొత్త పన్ను విధానాన్ని ప్రమోట్ చేయటంలో విజయం సాధించింది. ఇప్పుడు ఆ విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లు, వివాహిత జంటలు, అధిక ఆదాయ వర్గాలకు ఈ బడ్జెట్ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఉండొచ్చని టాక్ వినిపిస్తుంది. ఈసారి వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకు పన్ను మినహాయింపులు భారీగానే ఉంటాయని, ముఖ్యంగా ఎనిమిది రకాల మార్పులు చేయనున్నారని తెలుస్తుంది. ముప్పై శాతం పన్ను స్లాబుల్లో మార్పులు, భార్యాభర్తలిద్దరూ ఆదాయంపై జాయింట్ ట్యాక్సులు వంటి కీలక మార్పులు ఉండనున్నట్లు సమాచారం. మరి ఆ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఎనిమిది మన అంశాలు ఉన్నాయన్నాను కదా, అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. ముప్పై శాతం స్లాబ్ పరిమితి పెంపు. ప్రస్తుతం మనకి ఇరవై నాలుగు లక్షలు పైబడిన ఆదాయానికి ముప్పై శాతం పన్ను విధిస్తున్నారు. దీనిని మూ ముప్పై లక్షల వరకు పెంచాలనే ప్రతిపాదన బలంగా ఉంది. దీనివల్ల మధ్యతరగతి, ఉన్నత మధ్యతరగతి వారికి భారీగా పన్ను ఆదా అవుతుంది. రెండవ విషయం వచ్చేసి జాయింట్ ట్యాక్స్ భార్యాభర్తలకు. మనకి ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టర్ అకౌంటెంట్స్ దీనిని ప్రతిపాదించింది. భార్యాభర్తలు కలిసి సింగిల్ రిటైర్ ఫైల్ చేసే అవకాశం కల్పిస్తే తక్కువ ఆదాయం ఉన్న జీవిత భాగస్వామి వల్ల మొత్తం పన్ను భారం తగ్గుతుంది. ఇది అమెరికా వంటి దేశాలలో ఇప్పటికే అమల్లో ఉంది. మూడవ వచ్చేసి మనకి S T T L T C G security transaction tax పూర్తిగా తొలగిస్తారని వినిపిస్తుంది. అలాగే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ శాతంగా ఉన్న లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్నును తిరిగి పది శాతానికి తగ్గించాలని మార్కెట్ వర్గాలు కోరుతున్నాయి. నాలుగో విషయం వచ్చేసి ట్యాక్స్ ఫ్రీ ఆదాయం పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు. ప్రస్తుతం కొత్త విధానంలో స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు పన్ను లేదు. దీనికి పదిహేను లక్షల నుంచి పద్దెనిమిది లక్షల వరకు పెంచుతారని ప్రచారం జరుగుతుంది. ఇది నిజమైతే దేశంలోని మెజారిటీ వేతన జీవులకు పన్ను సున్నా అవుతుంది. ఐదో విషయం వచ్చేసి ఏటీసీ ఏటీడీ మినహాయింపులు. కొత్త పన్ను విధానంలో కొ మనకి health insurance, eighty D, national pension system N P S వంటి వాటికి చోటు కల్పిస్తారని ఆశలు ఉన్నాయి. ఏటీసీ పరిమితిని ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షలకు పెంచాలనే డిమాండ్ కూడా ఉంది. మనకి ఆరో విషయం వచ్చేసి హోమ్ లోన్ వడ్డీ. కొత్త పన్ను విధానంలో కూడా హోమ్ లోన్ వడ్డీపై కనీసం రెండు లక్షల వరకు మినహాయింపు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందని వినికిడి. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగానికి ఊతం లభిస్తుంది. డివిడెండ్లపై రాయితీ. కంపెనీలు ఇచ్చే డివిడెండ్లపై పన్నును తగ్గించడం లేదా ఇన్వెస్టర్ చేతిలో కొంతవరకు మినహాయింపు ఇవ్వడంపై చర్చ జరుగుతుంది. ఎనిమిదో విషయం వచ్చేసి ఇండెక్షన్ బెనిఫిట్. గత బడ్జెట్లో తీసేసిన రియల్ ఎస్టేట్ ఇండెక్షన్ బెనిఫిట్ను కొన్ని షరతులతో మళ్ళీ తీసుకురావచ్చని రియల్ ఎస్టేట్ భావిస్తున్నారు. మొత్తానికైతే మనకి ఈరోజు జరిగే బడ్జెట్లో మొత్తానికి ఈ ఎనిమిది అంశాలపై టాపిక్ ఉంటుందని సమాచారం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఈరోజు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఇంకో విషయం ఏంటంటే ఈ బడ్జెట్తో డెబ్బై ఐదు సంవత్సరాల సాంప్రదాయానికి ముగింపు పలకనున్నారని సమాచారం. భారతదేశ ఆర్థిక భవిష్యత్తు కోసం వివరణాత్మక దార్శనికతను ఆవిష్కరించడానికి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తన ప్రసంగంలో ఈ భాగాన్ని ఉపయోగించుకోనున్నారు. గత కేంద్ర బడ్జెట్లో చాలా విషయాలు పార్ట్ ఏలో ఉన్నాయి. అయితే పార్ట్ బి పన్ను విధాన ప్రకటనలకే పరిమితం చేశారు. ఈసారి భారత ఇరవై ఒకటవ శతాబ్దం రెండవ త్రైమాసికంలోకి అడుగుపెడుతున్నందున పార్ట్ బి స్వల్పకాలిక ప్రాధాన్యతలు, దీర్ఘకాలిక లక్ష్యాలను వివరిస్తుందని, దేశం స్థానిక బలాలు, ప్రపంచ ఆశయాలను హైలైట్ చేస్తుందని సమాచారం. భారత్ విదేశాల్లోని ఆర్థికవేత్తలు సాధారణ పన్ను మార్పులకు మించి చాలా ముందుకు సాగే మనకి రోడ్ మ్యాప్ల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. కాగా ఇది నిర్మలా సీతారామన్ గారికి వరుసగా తొమ్మిదవ బడ్జెట్ అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె తన తొలి బడ్జెట్లో బడ్జెట్ పత్రాలను తీసుకెళ్లడానికి ద్రవ్యోల్బణం, పెరుగుతున్న నిత్యావసర ధరలు నేపథ్యంలో మధ్యతరగతి ప్రజలు, వేతన జీవులు ఆదాయపు పన్ను మినహాయింపులు, స్టాండర్డ్ డిడక్షన్ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అటు చిరు వ్యాపారులు, ఇటు కూడా మనకి కార్పొరేట్ సంస్థలు కూడా తమ రంగానికి ఊతమిచ్చేలా ప్రకటనలు ఉంటాయని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో the economic survey రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు భారత్ను హెచ్చరించింది. అమెరికా, చైనాలను విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించింది. వస్తువులు, సేవల విషయంలో అమెరికా, చైనాలపై ఆధారపడటం మంచిది కాదని స్పష్టం చేసింది. మరీ ముఖ్యంగా technology, semiconductors, A I, trade controls విషయంలో జాగ్రత్తగా ఉండాలని, లేదంటే అమెరికా, చైనా దేశాల మధ్య భారత్ క్రాస్ ఫైర్ అవ్వక తప్పదని అంది. The economic survey ప్రకారం ప్రపంచ రాజకీయాల్లో చైనా, అమెరికా దేశాల మధ్య గట్టి పోటీ నడుస్తుంది. చైనాను అన్ని రంగాల్లో వెనక్కు తొక్కేయాలని అమెరికా, అమెరికాను అన్ని రంగాల్లో వెనక్కు తొక్కేసేయాలని చైనా మనకి పాములైతే కదుపుతున్నాయి. అమెరికా ఆధిపత్యం సాగిస్తున్న రంగాలపై చైనా దృష్టి సారించింది. అమెరికా కూడా అదే పని చేస్తుంది. ఒకే విధానమైన ఆలోచనలో ఉన్న దేశాలను కలుపుకొని సెక్యూర్ ఏఐ ఎకోసిస్టమ్ను తయారు చేయాలని అమెరికా చూస్తుంది. సాధారణంగా అడ్వాన్స్డ్ మెటీరియల్స్, క్రిటికల్ ఏపీఐలు, సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో ఆధిపత్యం కొనసాగిస్తున్న దేశాల్లో ప్రపంచ రాజకీయాల్లో పవర్ను కలిగి ఉంటాయి. భారత్ ఈ రెండు దేశాలపై ఆధారపడటం తగ్గించాలి. వస్తువులు లేదా సేవల విషయంలో ప్రత్యామ్నాయం లేని దేశంగా తప్పకుండా ఎదగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా చెయ్యకపోతే ప్రపంచ రాజకీయాల్లో భారత్ పట్టు కోల్పోతుంది. అమెరికా, చైనా మధ్య జరిగే గొడవల వల్ల భారత్ ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. చైనా గనక దిగుమతులపై ఆంక్షలు విధించినా లేదా ధరల్ని పెంచినా దాని ప్రభావం భారత్ తయారీ రంగంపై తీవ్రంగా ఉంటుంది. అలాగే అమెరికా పాలసీలను కఠినతరం చేసే దాని ప్రభావం భారత్ సర్వీస్ సెక్టార్పై తీవ్రంగా ఉంటుందని ఈ విధంగా అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో చాలా కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.